Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులు, మహిళలు, రైతులు ఇట్లా వారి స్వయం ఉపాధి కోసం ఒక చక్కటి అవకాశం ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార తయారీ సంస్థల క్రమబద్ధీకరణ పథకం, Prime Minister Formalisation of Micro Food Processing Enterprises. మరి ఈ పథకం ఏ రకంగా వారి స్వయం ఉపాధికి అవకాశాలు కల్పిస్తున్నది, అసలు ఈ పథకం ఉద్దేశాలేమిటి, ఇది ఎప్పటి నుంచి మొదలైంది, ఈ వివరాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త ఏ పోషాద్రి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం పోషాద్రి గారు.
నమస్కారం అండి.
అయితే ముందుగల్లా ఈ ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార తయారీ సంస్థల క్రమబద్ధీకరణ పథకం pmfme ఏదైతే అంటున్నామో ఈ పథకం ఎప్పటి నుంచి మొదలైంది, తర్వాత ఈ పథకం ఉద్దేశాలేమి, వాటి గురించి చెప్తారా?
ఇది మనకు pmfme Prime Minister Formalisation of Micro Food Processing Enterprises అంటే మనకి ఎట్లా అంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, సూక్ష్మాహార పరిశ్రమలు దేశవ్యాప్తంగా సుమారుగా ఇరవై నాలుగు లక్షల యూనిట్స్ ఉన్నాయి. చిన్న చిన్న పిండి మిల్లులు కానీ, కారం మిల్లు కానీ, నూనె మిల్లులు కానీ, పప్పు మిల్లు కానీ, బేకరీ యూనిట్స్ కానీ ఇలా దేశవ్యాప్తంగా చాలా ఉన్నాయి. వీటి పైన సుమారుగా ఒక డెబ్బై ఐదు లక్షల మంది ఆధారపడి జీవనం కొనసాగిస్తారు. వీళ్ళందరి జీవనోపాధి ఉంది. కానీ వీటిలో కొన్ని చిన్న ఈ యూనిట్స్ యొక్క నడపడంలో చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి. అంటే వారికి ఇంకొంచెం ఆర్థిక సహాయం ఇస్తే వాళ్ళు ఇంకా కొంచెం పెద్దగా ఏర్పాటు చేసుకుంటారు, మంచి నాణ్యత ప్రమాణాలను పాటిస్తారు, మంచిగా మార్కెట్ చేసుకుంటారు. సో వీళ్ళందరికీ ఎక్కువ మంది ఆ జీవనోపాధి కొనసాగిస్తారు కాబట్టి ఒక కుటుంబం కానీ ఒక చిన్న యూనిట్గా పెట్టుకొని బ్రతుకుతున్నారు కాబట్టి వాళ్ళ జీవనోపాధితో పాటు మరింత మార్కెటింగ్ పెంచి వారి యొక్క ఆర్థికంగా వాళ్ళు మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కరోనా వచ్చినప్పుడు మనకు ఆత్మనిర్భర భారత్ కింద వివిధ రకాల కొత్త పథకాలు అనేటువంటి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం. మన గౌరవ ప్రధానమంత్రి గారు ఏం ఆలోచించారంటే ఈ యొక్క పథకాన్ని ద్వారా సుమారు ఒక పదివేల కోట్ల రూపాయలను ఈ పథకానికి కేటాయించారు, ఈ pmfme అనే పథకానికి. ఈ పదివేల కోట్ల రూపాయలను మనం కనుక మనం ఖర్చు చేసినట్లయితే వచ్చే ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు అంటే ఐదు సంవత్సరాల సమయంలో ఖర్చు చేయడం ద్వారా సుమారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక రెండు లక్షల యూనిట్స్, చిన్న చిన్న యూనిట్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు నేను చెప్పిన చిన్న యూనిట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అధికారించడం వల్ల అంటే మనము క్రమబద్ధీకరించడం వలన వాళ్ళ అనార్గనైజ్డ్ నుంచి ఆర్గనైజ్డ్ సెక్టార్కి వస్తారు. వారి యొక్క ఉపాధి అవకాశాలు మరింత పెంచడం జరుగుతుంది, మరి కొంచెం నాణ్యమైన ఆహార ఉత్పత్తులు తయారు చేయడం జరుగుతుంది. మంచి మిషనరీ ఇస్తే మంచి క్వాలిటీ ఆహార ఉత్పత్తి అవుతుంది. ఆ యొక్క జిల్లాలలో పండించే ఆహార పంటలకు కూడా వాళ్ళు విలువ జోడిస్తారు కాబట్టి అక్కడున్న రైతాంగానికి ఉపయోగపడతారు. చిన్న చిన్న మారుమూల గ్రామాలలో కూడా వీటి ద్వారా స్వయం ఉపాధి పొందే అవకాశం ఉంది అనే ఒకటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ పథకం అనేటువంటిది తీసుకురావడం జరిగింది.
హ్మ్. మరి ఈ పథకం ఉద్దేశాల గురించి చెప్పింది కదా! అసలు ఈ పథకం ద్వారా ఏ రకమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలున్నాయి? మరి ఎలా ఈ అవకాశాల్ని పొందాలి? వీటి గురించి.
ముఖ్యంగా ఈ పథకం ద్వారా ఏంటంటే మనకు మన జిల్లాలో, మన ఆదిలాబాద్ జిల్లా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ జిల్లాలో గ్రామాల్లో కానీ పట్టణాలలో కానీ ఎక్కడికి వెళ్ళినా చిన్న చిన్న పిండి మిల్లులు ఉన్నాయి, కారం మిల్లులు ఉన్నాయి, నూనె మిల్లులు ఉన్నాయి, పప్పు మిల్లులు ఉన్నాయి, సోయాబీన్కి సంబంధించిన ఇంకేదైనా యూనిట్స్ ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఏ యూనిట్ అయినా సరే మనకు ఒక పెద్ద ఒక మోతాదు ఒక చిన్న సూక్ష్మ పరిశ్రమ నుంచి కొంచెం పెద్ద స్థాయికి మనం వెళ్ళాలనుకున్నప్పుడు మనకు కొంచెం పెట్టుబడి సాయం అవసరం ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ పెట్టుబడి సహాయాన్ని మనము కావాలంటే మన దగ్గర ఉండకపోవచ్చు.
ఓహ్!
సో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ పథకం ద్వారా మన ప్రధానమంత్రి గారు ఈ పథకం ద్వారా మనకేమి ఇచ్చారంటే thirty five percent credit link ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఒక పది లక్షల రూపాయల మన యొక్క ప్రాజెక్ట్ కనుక మనం తయారు చేసుకొని ఈ యొక్క ఆన్లైన్లోనే దీనికి పెద్దగా మనం ఎక్కడికి వెళ్ళి మధ్యవర్తులు అవసరం అవడం, ఆఫీసుల పని తిరగడం ఇట్లాంటిది అవసరం లేకుండానే మనకు ఆన్లైన్లో pmfme అనే ఒక పోర్టల్, ఒక వెబ్సైట్ పోర్టల్నే పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ పథకం కింద వెళ్ళి మన ఆధార్ నంబరు, చిన్న యూనిట్ ఉన్న వాళ్ళకు ఉద్యోగ ఆధార్ నంబరు ఉంటే ఉద్యోగ ఆధార్ నంబరు అవి పెట్టుకొని మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు.
అవును.
యువతి యువకులు చేసుకోవచ్చు, మహిళలు చేసుకోవచ్చు, రైతులు చేసుకోవచ్చు, ఈ ఖాళీగా ఉన్న ఏదైనా గృహిణీలు చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకా సంఘాలుగా, రైతు సంఘాలుగా ఏర్పడి కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
రైతు సంఘాలుగా ఏర్పడితే ఎక్కువ అమౌంట్ అనేటువంటి శాంక్షన్ చేస్తారు.
అవును.
వంద మంది రైతులు కలిసేసి ఈ జిల్లాలో టమాటా ఎక్కువ పండుతుంది కాబట్టి టమాటా సంబంధించిన ఒక మంచి పెద్ద పరిశ్రమ తెచ్చుకుందాము, ఇక్కడ సోయాబీన్ ఎక్కువ పండుతుంది, మంచి సోయాబీన్ నూనె తయారు చేసి సోయాబీన్ నూనె తయారు చేసడంతో పాటు సోయాబీన్ నూనె తయారు చేసినప్పుడు వచ్చినటువంటి గానుగ చెక్క నుంచి వివిధ ఆహార పదార్థాలు చేసుకోవడం, మంచి క్వాలిటీ దాల్ మిల్లు. అంటే ఇప్పుడున్న దాల్ మిల్లులో దాల్ రికవరీ తక్కువగా ఉంటాయి కాబట్టి దాల్ రికవరీ బాగా వచ్చే మంచి మిషనరీ కొనుక్కొని మనకు దాల్ మిల్ ఏర్పాటు చేసుకోవచ్చు.
హ్మ్.
పసుపు రైతులు పసుపు మిల్లులు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇట్లా కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం పెట్టుకోవచ్చు అన్నట్టు.
హ్మ్.
సో ఈ దేశవ్యాప్తంగా సుమారు ఇప్పటి వరకు చూసినట్లయితే రెండు లక్షల పైగానే మనకు ఈ యొక్క అప్లికేషన్లు అనేటువంటి ఈ ఒక లబ్ధిదారులు, ఇండివిజువల్ లబ్ధిదారులు అనేటువంటి అప్లై చేసుకున్నారు.
హ్మ్.
కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఒక సంఘంగా ఏర్పడ్డ వాళ్ళు సుమారు రెండు వందల డెబ్బై ఆరు మంది అప్లై చేసుకున్నారు కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం.
అవును.
సో ఇలా అప్లై చేసుకున్నప్పటికీ ఇప్పటి వరకు ఈ యొక్క నాలుగు సంవత్సరాల పీరియడ్ కనుక చూసినట్లయితే మనకు సుమారు యాభై నుంచి అరవై వేల లబ్ధిదారులు అనేటువంటిది ఆల్రెడీ ప్రభుత్వం శాంక్షన్ అనేటువంటి చేసింది. వాళ్ళు లబ్ధి పొందారు, వాళ్ళ యూనిట్స్ అనేటువంటివి మంచి నాణ్యంగా తయారైనాయి, మంచిగా మార్కెటింగ్ చేసుకుంటారు, ఉపాధి అవకాశాలు అనేటువంటిది పెంచడం జరిగింది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు కుటీర ఆహార పరిశ్రమలకు సంబంధించి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఎట్లా ఈ పథకాన్ని వినియోగించుకోవచ్చు? అంటే మన జిల్లాలో ప్రస్తుతం ఉన్న ఆహార పరిశ్రమ.
మన జిల్లాలో, మన ఆదిలాబాదు నిర్మల్ జిల్లాలో ఎక్కువగా సోయాబీన్ పండిస్తారని మనకు వన్ డిస్టిక్, ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద మనకు సోయాబీన్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోయాబీన్ సంబంధించిన ఏదైనా ఆహార పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్.
సోయాబీన్ని సోయా పాలు తయారు చేసుకోవచ్చు, సోయాబీన్ గింజల నుంచి ఇంకేదైనా స్నాక్స్ తయారు చేయొచ్చు, సోయాబీన్ మల్టీగ్రెయిన్ ఆటా లాంటివి తయారు చేసుకోవచ్చు, సోయాబీన్ తోని ఇంకా ప్రోటీన్స్ తయారు చేయొచ్చు.
హ్మ్.
మన మిల్మేకర్స్ లాంటివి ఉంటాయి కదా, సోయా చంక్స్ అంటాం, వీటిని తయారు చేసుకో ఇలాంటి యూనిట్ పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్త యూనిట్ పెట్టాలన్నాడు మనకు పది లక్షల అవసరం ఉంది. పది లక్షలకు మూడున్నర లక్షలు ప్రభుత్వము మనకు సబ్సిడీ కింద ఫ్రీగా ఇస్తుంది.
హ్మ్. ఆ!
లక్ష రూపాయలు మనం ఎవరైతే ఆ లబ్ధిదారుడు అప్లికేషన్ పెట్టుకుంటుండో అతను ఒక లక్ష రూపాయలు భరించాలి.
హ్మ్.
మిగతా నాలుగున్నర లక్షలు లోన్ రూపంలో అందిస్తుంది. సో బ్యాంకర్స్ లింక్ ఇవంతా వాళ్ళు ఆ PMFM scheme పోర్టల్ ద్వారానే మనకు లింకప్ చేస్తారు.
హ్మ్.
సో మనకు శాంక్షన్ వచ్చేస్తుంది.
అవును.
మనం బ్యాంకు చుట్టూ తిరిగి వాళ్ళు కన్సర్న్ లెటర్ ఇస్తే ఇప్పిస్తారు, మనతో మాట్లాడతారు. బ్యాంకర్ కూడా మనకు సిబిల్ స్కోర్ అవన్నీ చూస్తారు. అంటే జనరల్గా ఇలాంటి పెట్టుకున్న వాళ్ళు ఆల్రెడీ పాత లోన్లు ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు కాబట్టి లోన్ కూడా శాంక్షన్ అవుతుంది, మనకు ఈజీగా ఇచ్చే అవకాశం ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
జిల్లా స్థాయిలో డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్ పెట్టారు కూడా ఈ స్కీమ్ ద్వారా.
హ్మ్.
వాళ్ళు ప్రాజెక్ట్ డైరెక్టరేట్ కింద ఉంటారు, ఇండస్ట్రీస్ ప్రాజెక్ట్ డైరెక్టరేట్ కింద అక్కడ పనిచేస్తారు జిల్లాలో.
హ్మ్.
అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా సంప్రదించవచ్చు.
హ్మ్.
మన ఆన్లైన్లో కూడా అప్లై చేసుకుంటే మనకు వాళ్ళు ఫోన్ చేసి మనల్ని అడుగుతారు కూడా.
హ్మ్.
మనకు ట్రైనింగ్ కూడా ఇస్తారు. రేపు ఆహార పరిశ్రమ పెట్టిన తర్వాత ఎలా క్వాలిటీ ఆహార ఉత్పత్తులు తయారు చేయాలి దానిపైన కూడా మనకు ట్రైనింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మహిళలు కానీ, యువతి యువకులు కానీ, రైతులు కానీ, ఒక ఇరవై ఎకరాల రైతు ఆసాయం ఉన్నాడు, ఆయన పండించే పంటకు ఆయననే విలువ జోడించాలంటే ఒక చిన్న యూనిట్ పెట్టుకోవచ్చు.
హ్మ్. అవును.
అట్లా ఆరు ఒక ఐదు ఆరు రైతులు కలిసి ఒక యూనిట్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
సో జిల్లాలో ఉత్పత్తి అవుతున్న ఆహార పరిశ్రమలు అంటే మేజర్గా మనం పండిస్తున్న ఆహార పంటలు ఏవైతున్నాయో వాటి రిలేటెడ్ కనుక పెట్టుకున్నట్లయితే మనకు ఈ యొక్క ముడి సరుకు అనేటువంటిది అందుబాటులో ఉంటుంది.
హ్మ్.
మనం మంచిగా మార్కెటింగ్ చేసుకున్నట్లయితే మంచి లాభాలు గడించవచ్చు, ఉపాధి పొందవచ్చు, పథకం యొక్క ఉద్దేశాలు అనేటువంటివి నెరవేరుతాయి.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఇప్పటికే ఉన్న కుటీర ఆహార పరిశ్రమల నిర్వాహకులు ఎట్లా వినియోగించుకోవాలో చెప్పారు కదా. ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఆహార పరిశ్రమలు పెట్టాలనుకున్నప్పుడు ఈ పథకం ఎట్లా ఉపయోగపడుతుంది, దాని గురించి చెప్పండి.
అయితే కొత్తగా పెట్టుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే ఇంతకుముందు ప్రభుత్వము ఏం చేసిందంటే ఈ పథకం ప్రారంభించిన ముందుగా మొదట్లో ఓన్లీ ఈ ఆ యొక్క జిల్లా ఉత్పత్తికి అంటే మా ఆదిలాబాద్ జిల్లాలో సోయాబీన్ కాబట్టి సోయాబీన్ రిలేటెడ్ పరిశ్రమలు వస్తేనే డబ్బులు ఇస్తాం అనుకున్నాం.
హ్మ్.
అయితే కాలక్రమంలో ఏమైందంటే ఇలా అయ్యేసరికి ఇబ్బంది అవుతుందని ఎవరైనా కొత్తగా పెట్టాలనుకున్నప్పుడు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తించేటట్టు మార్గదర్శకాలు విడుదల చేశారు.
అవును.
ఈ కొత్త మార్గదర్శకాల ప్రకారము జిల్లాలో ఒక ఐదారు యువకులు, యువతి యువకులు ఒక సంఘంగా ఏర్పడము, ఏర్పడి పథకాన్ని కింద మనకు కందిపప్పులు చేసుకోవచ్చు, సోయాబీన్ చేసుకోవచ్చు, వేరుశనగ చేసుకోవచ్చు, గోధుమ పిండి చేయొచ్చు, లేకపోతే మిల్లెట్స్ చిరుధాన్యాలకు విలువ జోడించి పెట్టుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
మన టమాటా ఎక్కువ పండిస్తాం కాబట్టి టమాటా ఒరుగులు కానీ, టమాటా తొక్కు కానీ, టమాటా కచ్చపు సాసులు చేయొచ్చు.
హ్మ్.
లేకపోతే ఇప్ప పువ్వు మన జిల్లాలో ఎక్కువ దొరుకుతుంది కాబట్టి ఇప్ప పువ్వు రిలేటెడ్ ప్రోడక్ట్స్ చేసుకోవచ్చు.
అవును.
బేసన్ ఉంటుంది మనం శనగపిండి, యాక్చువల్ శనగపిండి బేసన్, బొంబాయి బేసన్, శనగపిండి, శనగ పదార్థాలు, స్నాక్స్, మురుకుల మిషన్లు, ఇవన్నీ మనకు ఒక పది లక్షల నుంచి యాభై లక్షల ప్రాజెక్ట్ రూపంలో కనుక సబ్మిట్ చేసినట్లయితే మనకు అందులో thirty five percent credit link ఉంటుంది కాబట్టి మన కోటి రూపాయలు సబ్మిట్ చేసినా కూడా మనకు ముప్పై ఐదు లక్షల వరకు మనకు సబ్సిడీ అనేటువంటిది వచ్చే అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
సో అందుకని యువతి యువకులు కానీ ప్రాస్పెక్టివ్ ఎంటర్ప్రెన్యూర్స్ అంటే కొంచెం ముందుకెళ్దాము, ఇప్పుడున్న జీవన విధానంలో మనం ఉపాధి పొందుతున్న దానిలో మరింత మెరుగుపరచుకోవడానికి ఎక్కువ ఉపయోగపడేటువంటి ఆస్కారం ఉన్నటువంటి పథకం ఇది.
హ్మ్. అవును. హ్మ్. హుహు.
అయితే ఇప్పుడు ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు అందే రాయితీల గురించి, ఆ రాయితీ వివరాల గురించి చెప్తారు.
అయితే ఇక్కడ మనకి పథకం ద్వారా మనకు ఎంత పెద్ద ప్రాజెక్ట్ సబ్మిట్ చేసినా ముప్పై ఐదు పర్సెంట్ క్రెడిట్ లింక్ అంటే ముప్పై ఐదు శాతం మనకు సబ్సిడీ రూపంలో వస్తుంది. అందులో టెన్ పర్సెంట్ మనము ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో వాళ్ళు భరించాలి. మిగతా నలభై ఐదు శాతం ప్రభుత్వం అనేటువంటిది లోన్ రూపంలో తీసుకోవాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక పెట్టుకోవచ్చు, ఒక ఫుడ్ పార్క్ లాగా పెట్టుకోవచ్చు. సీడ్ క్యాపిటల్ అంటే కొంతమంది రైతులు గృహిణులు ఆల్రెడీ ఒక పికిల్స్, చట్నీ పౌడర్స్ లేకపోతే ఏదైనా పిండి తయారు చేసి మాల్టో తయారు చేసి అమ్ముతారు. వాళ్ళకు మూలధనం అంటే వాళ్ళకు రెగ్యులర్గా వాళ్ళ వర్కర్స్కు వాళ్ళకి కావాల్సిన ఖర్చులు వెళ్ళడానికి డబ్బులు లేవనుకోండి, సీడ్ క్యాపిటల్ అని ఒక పథకం ఉంది దీనిలోనే. సో దానిలో మనకు ఒక నలభై వేల రూపాయల అనేటువంటి ఒక శాంక్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుకుంటే ఎక్కువ రూపంలో దొరుకుతుంది. సో ఈ పథకానికి మనకు చాలా మన దేశంలో ఈ లబ్ధిదారులు కనుక చూసినట్లయితే మన రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నారు, ప్రతి జిల్లాలో ఉన్నారు. మన జిల్లాలో కూడా లబ్ధిదారులు ఉన్నారు. కానీ మరింత మంది దీన్ని ఇంకా వినియోగించుకోవట్లేదు. వినియోగించుకున్నట్లయితే ఎక్కువ మోతాదులో లబ్ధి చేకూర్చి ఆహా నాణ్యమైన ఆహార పదార్థాలు ప్రజలకు అందించడంతో పాటు మన జిల్లాలో పండించిన పంటకు మనం విలువ జోడించినట్లయితే రైతులకు ఉపయోగపడుతుంది, మన జిల్లా ప్రజలకు ఉపయోగపడుతుంది, మరో పది మంది దీని మీద ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పథకాన్ని ఈ జిల్లాలో ఉన్న యువతి యువకులు కానీ, రైతులు కానీ, రైతు ఉత్పత్తిదారుల సంఘం కానీ తప్పనిసరిగా ఆ P M F M E prime minister formalisation of micro food enterprise ఏదైతే ఉందో pmfme website pmfme అని మీరు గూగుల్లో కొడితే మీకు కనిపిస్తుంది. ఆ వెబ్సైట్కి వెళ్తే చాలా సమగ్రమైన ఇన్ఫర్మేషన్ ఉంది. అందులో ప్రాజెక్టు డిపిఆర్ మనకు డీటెయిల్ ప్రాజెక్ట్స్ అంటే ఒక్కొక్క పంట పైన ఎలాంటి ప్రాజెక్ట్ చేసుకోవాలి, వాటికి ఎలాంటి మిషనరీ అవుతుంది, ఎక్కడి నుంచి మిషనరీ దొరుకుతుంది అన్న ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఆ వెబ్సైట్లో ఫ్రీగా అందిస్తారు. అందులో వీడియోస్ కూడా పెట్టారు. ఒక మునగాకు నుంచి మునగాకు పొడి తయారు చేయాలంటే ఆ మునగాకు ఏమేమి మిషనరీ అవసరము, ఎలాంటి స్టెప్స్, ప్రాసెసింగ్ స్టెప్స్ ఉంటాయి, వాటికి ఎంత ఖర్చు అవుతుంది, రఫ్ అప్రాక్సిమేట్ సారా అటువంటి ధరలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆధార్ కార్డ్ నంబరు, మీ ఫోన్ నంబరు పెట్టేసి, మీ అడ్రస్ పెట్టేసి మీరు ఆ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీని వెరిఫై చేసుకొని మీ అకౌంట్కి వెళ్ళేసి అందులో అంత ఇన్ఫర్మేషన్ నింపుతూ మీకు కావాల్సిన మీరు పెడదామనుకున్న ఆహార పరిశ్రమ రిలేటెడ్ ప్రాజెక్ట్ అక్కడ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ కొత్తగా పెట్టాలనుకున్నప్పుడు అందులో అడిగిన ఇన్ఫర్మేషన్ మనం నింపితే కూడా మనకు డీటెయిల్ ప్రాజెక్ట్ రూపంలో మనకు ఒక పీడిఎఫ్ ఫైల్ అనేటువంటిది జనరేట్ అవుతుంది. సో దాన్ని మనం సబ్మిట్ చేసేస్తాం అన్నట్టు. సో చాలా సింపుల్ ప్రాసెస్లో పెట్టారట. అంటే ప్రతి వినియోగదారుడు, ప్రతి లబ్ధిదారుడు దాన్ని సులభంగా వాడి అప్లై చేసుకునే విధంగా ఈ యొక్క పథకాన్ని రూపొందించడం జరిగింది.
చాలా సంతోషం పోషాద్రి గారు. ముఖ్యంగా పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు, నిరుద్యోగ యువతి యువకులు, రైతుల స్వయం ఉపాధితో పాటు ఈ సూక్ష్మ ఆహార ఉత్పత్తి తయారీ రంగంలో కూడా నాణ్యత ప్రమాణాలను అభివృద్ధి చేయడం లక్ష్యంగా ఏర్పాటు చేసిన ఈ ప్రభుత్వ పథకం ఏదైతే ఉందో ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార తయారీ సంస్థల క్రమబద్ధీకరణ పథకం. మరి ఈ పథకం విధి విధానాలు, ఈ పథకాన్ని ఏ రకంగా వినియోగించుకోవాలి, ఏ రకమైన ప్రయోజనాలు ఉన్నాయనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు.
మరి ఈ పథకం ద్వారా అర్హులైన వారు లబ్ధి పొందాలని, సంబంధిత ప్రయోజనాలను పొందాలని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.